ఇది ఎంత మంచిగా వచ్చింది. అసలు ఎంత భయపడితే అవి పైన ఎక్కడో ఉన్నాయి, ఎక్కడెక్కడో ఉన్నాయి, అవి కూడా భయపడతారు.
నేను కూడా దిగట్లే మంచం.
నువ్వు నువ్వు కూడా ఇంతనా బాగానే దిగుతున్నాయిగా మేము ఇంట్లో.
మూడు బల్లులు
ఇంట్లో ఉంటే అసలు అమ్మో అమ్మో అంటే మొత్తుకుంటావుగా. ఈయనకైతే టాలెంట్ వస్తుంది, బయటికి పోయి
బల్లులు పురుగులు తినడానికి వస్తున్నాయి అవి.
కిందికి వస్తున్నాయి.
అగో అక్కడ ఒకటి ఉంది చూడండి, గడియారం కింద, గడియారం కింద ఒకటి.
మార్చాను కాదు. ఇగో ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. మళ్ళీ అవి ఉండటం కాకుండా వాడికి వాడికి కొట్టుకుంటున్నాయి.
వద్దు వద్దు, తీసుకెళ్ళకండి.
ఏ నా పురుగు నువ్వు తింటావు, నీ పురుగు నేను తింటా, ఫైటింగ్ మళ్ళా.
ఇందాక ఇక్కడ ఉంది ఒకటే బయటికి వేసిన, ఒకటే గెంతేసిన నేను.
మా దీవెన్ బాబు అయితే ఇక ఒకసారి ఒక్క నిమిషం చెప్తా.
ఏంటి?
పోయినాయి ఇంతకి.
ఇది
అక్కడే బకెట్ చూడు, మగ్గు బకెట్.
దీనికి భయపడితే నాకైతే ఏం భయం లేదు. మళ్ళీ ఇంత పురుగు కూడా భయపడతాడు, పురుగుకి.
అంటుండు అమ్మమ్మ మీ ఇంట్లో అన్ని యానిమల్సే ఉన్నాయి అంటుండు.
యానిమల్స్
పురుగులు ఉన్నాయి, బల్లులు ఉన్నాయి, చీమలు ఉన్నాయి, దోమలు ఉన్నాయి అమ్మమ్మ మీ ఇంట్లో అయితే. ఎలక కూడా వచ్చింది మధ్యాహ్నం.
ఎలాగైనా వస్తూనే ఉంటాయి, మన దగ్గరే ఉంటున్నాయి.
అంటుండు అమ్మమ్మ మీ ఇంట్లో అన్ని యానిమల్సే ఉన్నాయి అంటుండు. అవునా దీవెన్? అయితే ఖమ్మం వెళ్ళు నాన్నతో ఇప్పుడు, ఓకేనా? వెళ్తావా నాని వాళ్ళ దగ్గరికి? వెళ్తావా నాని వాళ్ళ ఇంటికి?
అక్కడేమో ఎల్ల చీమలు ఉంటాయి. నేను మాత్రం జంప్ చేస్తాను ఇక్కడ నుంచి.
చెయ్యి. One two three go start.
అక్క, ఇక చెయ్యొద్దు. మీరు ఎక్కడ పండుకుందామని అందరూ.
అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే మా అమ్మమ్మ మా కోసం చికెన్ బిర్యానీ కోసం బియ్యం అయితే తెచ్చింది. చూడండి, ఇదేమో చికెన్, ఇదేమో బియ్యం అయితే తెచ్చింది. రైస్ అను ఇంకా చికెన్ అయితే కడిగి అయితే పెట్టేశారు. ఇంక ఇక్కడ అమ్మ అమ్మమ్మ ఇవి చేస్తుంటే మా ఆరాధ్య చూడండి అమ్మమ్మకి వాటర్ తాగిపిస్తుంది.
పోయి తాగేటట్టు
చూడండి, అమ్మమ్మ చేతులు బాగాలేదని ఆరాధ్య వాటర్ తాగిపిస్తుంది. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి, ఇవి పాడైపోయినవి, ఇవి మంచివి. ఇంకా ఇది పుదీనా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇది అంతే. గారెలు మా అమ్మమ్మ టిఫిన్ చేయలేదు, తింటుంది. ఈ పని చేస్తూ కూర్చుంది. ఇది పాడైపోయినవి, అవి కూడా పాడైపోయినవి. ఇక్కడ పుదీనా కొత్తిమీర, ఇక్కడ పెరుగు, ఇది పెరుగు అంతే. అక్కడేమో చికెన్ ఇంకా రైస్, ఇక్కడేమో ఇది.
వీళ్ళు ఏమేం కావాలో తీసి పక్కన పెట్టి చిన్న గిన్నెలో, స్టీల్ గిన్నెలో, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసేయి. ఉయ్యాలు ఊగుతున్నారు. మా దీవెన్ బాబు లేడనమాట, నైట్ ఖమ్మం వెళ్ళాడు వాళ్ళ నాన్నతోటి. వెళ్ళాలా ఉండాలా వెళ్ళాలా ఉండాలా నా ఉయ్యాలు ఊగుతారని వాడి బాధ బాధ కాదు. వీళ్ళు మంచిగా లేసి బ్రష్ చేసి టిఫిన్ తిని ఉయ్యాలు ఊగుతున్నారనమాట.
అవును, ఇద్దరు ఒకసారి వేస్తున్నాం కదా గుజ్జుగట్లే.
కాళ్ళు పైకి పట్టుకున్నారా?
ఉయ్యాల రెండు ఉయ్యాల గుద్దుకుంటున్నాయి.
నైట్ అయితే డిన్నర్ చేసేసి వెళ్ళారనమాట దీవెన్ బాబు మధు గారు. మళ్ళీ లంచ్కి వస్తారు, పొద్దున్న లేచి టిఫిన్ చేసేసి లంచ్ టైంకి వస్తారు.
ఒక్కసారి అనేసి మళ్ళీ పట్టుకో.
చికెన్ బిర్యానీ చేసినాం ఈరోజు. మొన్న చేద్దామంటే సండే రోజు అప్పలు చేసాము, కారపూస చేసాము. స్టార్ట్ చేసి అయిపోయేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది. ఇంకా అప్పుడు ఓపిక లేదు, లైటింగ్ కూడా సరిగ్గా ఉండదు కాబట్టి చేయలేదన్నమాట. నెక్స్ట్ ఇంకా నిన్ననే మండే ఎవరు తినరు, మేము తినం, మా అమ్మ తినదు మండే రోజు, అందుకే నిన్న చేయలేదు. మొన్న సండే రోజు చేపల పులుసు చేసాము, తొందరగా అయిపోయిద్దని చేపలు వస్తే తీసుకొని చేపల పులుసు చేసాము. అందుకే ఈరోజు మంగళవారం రోజు చికెన్ బిర్యానీ చేస్తున్నా.
మళ్ళీ ఇట్టండి, మళ్ళీ పట్టుకుంది.
ఆ బియ్యం ఎప్పుడు దసరాకు వచ్చినప్పుడు తెచ్చింది మా అమ్మ. అప్పటి నుంచి మళ్ళీ మేము వచ్చేదాకా అట్లనే ఉన్నాయి. నేను ఫోన్లో చెప్పినా ఎట్లా చేసుకోవాలో బిర్యానీ అని చెప్పినా కూడా చేసుకోలేదు. ఎందుకు అవి రాలేదా?
ఇది కుదరతాను నాకు. టైం లేదు.
ఈరోజు నీతోనే చేపిస్తాను నేను. నువ్వు
టైం లేదు. ఆ బియ్యం చికెన్ తెస్తే బియ్యం లేదు, పెరుగు ప్యాకెట్ ఇవన్నీ మళ్ళీ.
అవన్నీ తేవాలంటే మా అమ్మకి బద్ధకం, ఏమో ఎవరు తెస్తారులే ఒక్కదానికని తెచ్చుకోలేదు. కుదిరిద్దా అని కుదరదా అని భయం కదా.
నేను ఇట్లా ఇట్లానే చదువుతున్నాను.
ఒకసారి వండితే అదే వస్తుంది, ఏం భయం ఉండదు. కొంచెం కొంచెం వండుకుంటావు కాబట్టి మంచిగానే కుదురుతుంది, ఎక్కువ కేజీలు కేజీలు వండవుగా. ఈరోజు మా అమ్మతో చేపిస్తాను నేను చికెన్ బిర్యానీ. గుర్తుంటే
అమ్మ కుదరదు,
అమ్మ కుదిరిందా?
నేను ఉంటలే పక్కన, ఏం చేయాలో నేను చెప్తా,
వేస్ట్ అవుతుంది మళ్ళీ.
ఏయ్
ఏం వేస్ట్ కాదు నేనుండగా.
చాలా
నువ్వు నువ్వైనా వేస్ట్ అవుతా, నువ్వు ఉండవని వేస్ట్ అవుతా.
ఎండ కొడుతుంది, ఎండకి ఉయ్యాలు ఊగొద్దని చెప్పా నేను.
ఎలా కలుగుతుంది ఇది?
పెద్ద గిన్నె కావాలి, అన్నానికి కూరకు సరిపడి కావాలి పెద్దది.
చేసేదానికే చేసేదానికే కలుగుతుంది. మొన్న తీసుకున్నా అయినా
ఏం తీసుకున్నావు చూపి ఒకసారి చూద్దాం.
అసలు
నువ్వు అసలు దేనికి భయపడవు చెప్పవా?
అయిద్దా కేజీ అన్నం కేజీ చికెను?
రెండు కేజీలు అబ్బా.
పెద్ద పెద్దది అవుతుంది.
అన్నం ఎంత అయిద్దో మరి, బియ్యం అవి పాత బియ్యమేగా.
ఎందుకు ఒక గిలాసు మళ్ళీ చేస్తానే అంటే
పని చేయాలి ఇద్దరు.
మొత్తం కలిపి చేసి చేపల కూర అంటే మూడు కేజీలు అయిపోతుంది. అదే అదే ఈజీ అనుకో, మొత్తం కలిపి వేయగలను నా
అమ్మమ్మ ఫోన్ ఏది?
అండి బిర్యానీకి అయితే అన్నీ రెడీ అవుతున్నాయి.
పాక మంచి తగ్గింది.
దాంట్లో ఏం సరిపోయిద్దా? ఇంకా లే వెడల్పి లేవా? దాంట్లో సరిపోయిద్దా? కేజీ బియ్యం కేజీ అన్నం సరిపోయిద్దంట, చూడాలి.
అవునా?
తొక్కిను.
పగిలిందా?
ఏది?
పగిలిందా అంటది అమ్మమ్మ ఫోను. నేను బలగొట్టినా చెప్తాను ఇప్పుడు.
తొక్కిను.
కాదు,
పగిలిందా?
తొక్కి
ఏడ పెట్టినావు?
నాకేం తెలుసు, నువ్వే ఆడింది.
అమ్మ, నేను నేను నార్మల్ టాస్ తీయాలా?
ఛార్జింగ్ పెట్టిందటగా మమ్మీ.
ఛార్జింగ్ లేదు.
ఓకే అండి, ఇప్పుడైతే మా అమ్మతో చికెన్ బిర్యానీ చేపిస్తున్నాను.
అమ్మ,
దానికి కావాల్సినవన్నీ చూడండి ఇక్కడ ముందు పెట్టేశాము. కొత్తిమీర, పుదీనా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, పెరుగు ప్యాకెట్స్, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి. ఇది one and half K G chicken పెద్ద పెద్ద పీసెస్. ఇదేమో కర్రీ కోసం అనమాట. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. ఇంకా పెద్ద గిన్నె, అలాగే రైస్ కూడా కడిగి నానబెట్టేసాము. హాఫ్ అన్ అవర్ పైన అయింది. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం.
దీని మొత్తం ఇట్లా వస్తుంది అయ్యా. ఓకేనా? ఇక్కడ తెల్లగా ఉంది, ఇక్కడ నలుగుంది బాగా. నువ్వు ఒకరోజు ఉంచుకో, మొత్తం తెల్లగా ఉంది.
అంజన స్వామి కొట్టు దండం పెట్టుకో. జై హనుమాన్.
రాసుకో తమ్ముడు కొంచెం. దా.